గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన అమెరికా పౌరసత్వం ఉన్నట్లు కాదని ఇప్పటికే ట్రంప్ సర్కార్ స్పష్టం చేసింది. అదే సమయంలో అమెరికా పౌరసత్వం పొందాలనుకునే సంపన్నుల కోసం ట్రంప్ గోల్డ్ కార్డును తీసుకొచ్చారు. $5 మిలియన్ చెల్లించి ఎవరైనా ఈ కార్డును కొనుగోలు చేయవచ్చు. ఈ కార్డు కొన్నవారికి అమెరికా పౌరసత్వం లభిస్తుంది. ముఖ్యంగా రష్యా, భారత్కు చెందిన సంపన్నులు ఈ కార్డును భారీ సంఖ్యలో కొనుగోలు చేయవచ్చనే అంచనాలున్నాయి. తాజాగా Trump gold card first look విడుదల చేశారు. ఎయిర్ ఫోర్స్ వన్లో విలేకరులతో మాట్లాడే సమయంలో ఆయన గోల్డ్ కార్డుకు సంబంధించిన ఫస్ట్ లుక్ను చూపించారు. ట్రంప్ ముఖ చిత్రంతో ఉన్న ఈ కార్డుపై ట్రంప్ కార్డ్ అని రాసి ఉంది. అంతేకాదు, ట్రంప్ సంతకం కూడా కార్డుపై ఉంది. అమెరికా అధ్యక్షుడి అధికార విమానం ఎయిర్ ఫోర్స్ వన్లో గోల్డ్ కార్డును చూపిస్తూ ఆ కార్డును $5 మిలియన్ ఎవరైనా కొనుగోలు చేయవచ్చని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. తొలి కార్డును తానే కొనుగోలు చేశానని, రెండో కార్డును ఎవరు కొంటారో తెలియదని చెప్పారు. ఈ కార్డును ట్రంప్ కార్డుగా ఆయన అభివర్ణించారు. 2 వారాల్లోగా ఈ కార్డు అందరికీ అందుబాటులోకి వస్తుందని చెప్పారు. EB-5 visa విధానాన్ని రద్దు చేసి 43.5 కోట్లు అంటే 50 లక్షల డాలర్లు వెచ్చించిన వారికి ఈ గోల్డ్ కార్డు అందిస్తామని ఇటీవల ట్రంప్ ప్రకటించారు. దీన్ని కొనుగోలు చేసిన వారికి నేరుగా అమెరికా పౌరసత్వాన్ని అందజేస్తారు. ప్రపంచవ్యాప్తంగా సంపన్నులను ఆకర్షించేందుకే దీనిని ప్రవేశపెట్టామని, వారు అమెరికాకొచ్చి భారీగా ఖర్చు పెడితే స్థానికంగా ఉద్యోగాలు పెరుగుతాయని ట్రంప్ తెలిపారు. ఈ కార్డుకు భారీగా గిరాకీ వచ్చిందని, ఒక్కరోజే 1000 కార్డులను విక్రయించినట్లు వాణిజ్య శాఖ మంత్రి హోవర్డ్ లుట్నిక్ ఇటీవల తెలిపారు. వీటి ద్వారా $5 బిలియన్ సేకరించామని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా 3.7 కోట్ల మందికి ఈ కార్డు కొనే సామర్థ్యం ఉందన్నారు. EB-5 programme వల్ల జరుగుతున్న మోసాలు, ఇతర అక్రమాలను అరికట్టేందుకు వీటిని తీసుకొస్తున్నట్లు తెలిపారు. చట్టబద్ధ ఇన్వెస్టర్లకు పౌరసత్వం, శాశ్వత నివాసం కల్పించేందుకు ఇది ఉపయోగపడుతుందన్నారు. కాగా EB-5 visa విధానాన్ని అమెరికా 1990లో తీసుకొచ్చింది. వేలాది మంది ఈ ఇన్వెస్టర్ వీసాలను పొందారు. అయితే ఈ విధానంతో మోసాలు జరుగుతున్నాయని, కొందరు అక్రమంగా నిధులు పొందుతున్నారని ఇటీవల జరిపిన అధ్యయనంలో తేలింది. దీంతో 2022లో కొన్ని సవరణలు చేశారు. తాజాగా దీని స్థానంలో గోల్డ్ కార్డును ట్రంప్ ప్రకటించారు.